ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనము. యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యం ఇశ్రాయేలు చూచిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకం ఉంచిరి. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ఐగుప్తీయుల పట్ల దేవుడు గొప్ప కార్యమును జరిగించాడు. ఎర్ర సముద్రంలో శత్రువులను దేవుడు ముంచివేశాడు. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు విజయాన్ని అనుగ్రహించిన దేవుడై ఉంటున్నాడు. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించాడు. గొప్ప కార్యములు దేవుడు జరిగించాడు. అదే రీతిగా దేవుడు మన జీవితాల్లో కూడా గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. సూచకక్రియలు, మహత్కార్యములు చేసే దేవుడే అంటున్నాడు. దేవుని అందు మనము నమ్మకం కలిగి ఉండాలి, విశ్వాసము కలిగి ఉండాలి. దేవుని అందు భయభక్తులు మనము కలిగి ఉన్నట్లయితే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. ఎందుకంటే దేవుడు గొప్ప దేవుడు అంటున్నాడు, అద్భుతాలు చేసే దేవుడు అంటున్నాడు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. కాబట్టి మనం దేవుని మీద విశ్వాసం ఉంచేవారిగా ఉండాలి, నమ్మకం ఉంచేవారిగా ఉండాలి. దేవుడు చేసే కార్యాల కొరకు ఎదురు చూసేవారిగా మనము ఉండాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టి మనం ప్రార్థించేవారిగా ఉండాలి. ప్రతిదినము దేవునితో మన సహవాసము కలిగి ఉండాలి. దేవుడు ఇచ్చిన మేళ్ళను బట్టి ప్రతిదినం దేవుని స్తుతించేవారిగా, ఘనపరిచేవారిగా మనము ఉన్నట్లయితే దేవుడు ఇంకాను గొప్ప కార్యాలు మన జీవితాలలో జరిగించే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. ఐగుప్తీయులను ప్రభా నాయన ఎర్ర సముద్రంలో ప్రభా నాయన తండ్రి వారిని ముంచి వేసి హతమార్చిన దేవుడవు నాయన. అయ్యా ఇశ్రాయేలు ప్రజలను రక్షించిన దేవుడు, విడిపించిన దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు. గొప్ప కార్యములు జరిగించిన దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలు అయ్యా. మా జీవితాలలో కూడా ప్రభా నాయన నువ్వు గొప్ప కార్యాలు చేసే దేవుడవు ప్రభా. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడవు నాయన. సూచక్రియలు, మహత్ కార్యములు చేసే దేవుడవు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. నీ మీద విశ్వాసముల దయచే, నమ్మకముల దయచే నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నీ సన్నిధిలో తండ్రి కనిపెట్టి ప్రార్థించే వారిగా ఉండాలి ప్రభా. నువ్వు చేసే కార్యాల కొరకు ఎదురు చూసేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి ప్రతిదినం ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా తండ్రి ప్రతి పరిస్థితుల్లో నీ వైపు చూసేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. నీ యందు తండ్రి భయభక్తుల జీవితాన్ని దయచేయండి నాయన. నీకు స్తోత్రాలు ప్రభా.
తండ్రికి వందనాలు నాయన. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచు నాయన. తండ్రి ఎవరికి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధల సమస్యలు అన్నీ కూడా తొలగించండి ప్రభా. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయం దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడి మన జీవితాల్లో గొప్ప కార్యాలు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.